Second half అంతా కూడా లైక్ బ్లాస్ట్ అయిపోయింది. లాస్ట్ 30 మినిట్స్ అయితే ఒక 5 మినిట్స్ వరకు కూడా ఎంటైర్ థియేటర్ అంతా కూడా సౌండే, ఎవరు ఆపట్లేదు, ఎవరు ఆపట్లా. 5 మినిట్స్ అసలు ఆ ట్విస్ట్లు కానీ, the way ఆ సీన్స్ పోర్ట్రే చేసిన విధానం కానీ అసలు పర్ఫెక్ట్ అది. లాస్ట్ 30 మినిట్స్ హాలీవుడ్, I think Hollywood మూవీస్ని cross చేసేస్తుంది లాస్ట్ 30 మినిట్స్. మిగతా ఫస్ట్ హాఫ్ అంతా కూడా చాలా నీట్గా తీసుకెళ్తాడు. ఆరిజిన్ మూవీ ఇది, సినిమాటిక్ యూనివర్స్కి ఆరిజిన్ మూవీ, పీక్స్లో ఉంది.
బుజ్జి కారుని ఎట్లా చూపించారన్న? బుజ్జి కారు.
బుజ్జి ట్రాన్స్ఫర్మేషన్, ట్రాన్స్ఫార్మర్ లాగా ఒక డాగ్ లా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది కదా, అది చాలా బాగా వాడుకున్నారు. అది పర్ఫెక్ట్గా ఉందన్నమాట. బుజ్జి కంటే కూడా like there are so many other things in the movie, చాలా బాగుంటుంది. లాస్ట్ 30 మినిట్స్ అయితే మీరు అసలు కళ్ళు ఆర్పలేరు. మంచి మూవీ,
నాగేశ్వర్ ఎట్లా డైరెక్షన్ ఎట్లా ఉంది? నాగాశ్విన్ డైరెక్షన్.
పీక్స్ అసలు. లైక్ రాజమౌళికి ఒక 15 ఇయర్స్ పడితే ఆ లెస్ బాహుబలి స్టేచర్ అందుకోవడానికి, ఈ కల్కి మూవీ తోటి ఆల్రెడీ అందేసుకున్నాడు. నా prabhas అల్టిమేట్ అసలు.
ప్రభాస్ ఎట్లా చూపించారు? ప్రభాస్ని
prabhas అసలే ఒక గ్రే క్యారెక్టర్ ఉంటుంది, ఫస్ట్ నుంచి కూడా స్లోగా వెళ్తూ ఉంటుంది, కామిక్గా ఉంటుంది, ప్లస్ గ్రే క్యారెక్టర్, లాస్ట్లో మైండ్ పోతుంది.
అంటే రెండు మెట్టు ఎక్కడ అంటారు ప్రభాస్ మళ్ళీ ఇంకా
అది ఎన్ని మెట్లో తెలియదు. లైక్ అంటే నెక్స్ట్ సీక్వెల్స్ టైంలో ఇంకా సినిమాటిక్ యూనివర్స్ ఓపెన్ అయితే ఇంకా మెట్లు కాదు అవి, ఇంకా ఫ్లోర్లకి ఎక్కేస్తాడు అనమాట.
మళ్ళీ వెళ్ళాడు ఇంకా.
చాలా పర్ఫెక్ట్.
సినిమాటిక్ యూనివర్స్ అన్న, ఎక్కువ మాట్లాడితే స్పాయిలర్స్ అయితే. స్పెషల్ క్యామియోస్ అయితే చాలా ఉన్నాయన్న, కానీ సోషల్ మీడియాలో చెప్పిందంతా నిజం కాదు. కొన్ని క్యామియోస్ లేవు. ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సూపర్ ఉందన్న మూవీ మాత్రం. క్యామియోస్ మాత్రం చెప్పి
ఎట్లా ఉందన్న సినిమా?
కర్ణుడు వచ్చాడు మహాభారతం నుంచి, కల్కి కాదు కర్ణుడు.
నా స్పాయిలర్ ఇవ్వద్దు అన్న, స్పాయిలర్ ఇవ్వద్దు.
Excellent, excellent, excellent.
సూపర్ ఉంది movie. Last 30 minutes అయితే సూపర్ అన్న.
Ultimate visuals, ultimate experience. Prabhas highlight చేసిన విధానం అయితే అల్టిమేట్ అనమాట. మహాభారతం తెలుసున్న వాళ్ళు ఇక మిస్మరైజ్ అయిపోతారు లాస్ట్ 30 మినిట్స్ అయితే. Excellent movie.
First half ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్,
ఫస్ట్ హాఫ్ అంటే ఒక మెయిన్గా వెళ్తే అర్థం కాదు, ఒక స్టోరీ మొత్తం విజువల్గా ఒక ఎండింగ్ పార్ట్ అనేది హైలైట్ అవ్వాలి అంటే మటుకు స్టార్టింగ్ అలానే ఉండాలి, స్టోరీ నరేషన్ ఎంత.
స్టోరీ బిల్డింగ్ కి కొంచెం టైం పట్టింది అంటారు.
ఎస్, తీసుకెళ్ళడానికి టైం పడుతుంది.
సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్ ఫస్ట్ నుంచి సెకండ్ హాఫ్ ఒకటే వేలో ఉంటుంది. బట్ లాస్ట్ 30 మినిట్స్ ఏదైతే వాళ్ళు మహాభారతంని నెక్స్ట్ జనరేషన్కి కంబైన్ చేస్తూ చెప్పింది ఎక్సలెంట్గా ఉంది.
ఎలివేషన్ ఎట్లా ఉంది సినిమాలో?
ఎలివేషన్ అంటే ప్రభాస్ కేజీఎఫ్ ఎలివేషన్స్ ఏమి ఉండవు, బట్ యాజ్ ఏ గాడ్కి ఎలివేషన్ అవసరం లేదు. ఆ పేరు చాలు, కర్ణుడు, కృష్ణుడు, అర్జునుడు చాలు.
పెద్ద పెద్ద హీరోలు నటించారు ఇందులో. కమల్ హాసన్ పాత్ర ఎట్లా ఉంది?
కమల్ హాసన్ లాస్ట్ రివ్యూలు అవుతారు, బట్ బాగుంది, గుడ్ రేటింగ్ చాలా బాగుంది.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారన్న?
విజువల్స్కే హైలైట్ అవ్వచ్చు, మొత్తం ప్రతి క్యారెక్టర్ చాలా బాగుంటుంది. అమితాబ్ బచ్చన్ అయితే next level, main hero Amitabh Bachchan movie మొత్తం.
ఏదో డైలాగ్ ఉందా సినిమాలో? ఏదో డైలాగ్ ఉందా?
డైలాగ్స్ ఏం కాదు, అంత విజువల్స్ అండ్ యాక్షన్స్.
రెబల్ అంటే రాజేరా, రాజులకే రాజు ప్రభాస్ రాజు, రాజులకే రాజు ప్రభాస్. ఇండియా షేక్ అవ్వాలా ప్రభాస్ అన్నది హిట్, సినిమా హిట్. ఎవరు మాట్లాడతారు చూద్దాం. రాజులకే రాజు ప్రభాస్ రాజు.